హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పనస గింజలతో గారెలు చేస్తున్నానండి. ముందుగా పనస గింజల్ని కుక్కర్లో వేసుకుని అవి మునిగేంత వరకు వాటర్ పోసి అర స్పూన్ సాల్ట్ వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, నాలుగు విజిల్స్ వచ్చాయి, ఆవిరిపోయింది. ఇప్పుడు చూద్దాం, ఉడికాయండి బాగా. ఇప్పుడు ఈ వాటర్ని మనం సపరేట్గా బౌల్లో పోసేసుకుందాం. వాటర్ పోసేసుకున్న తర్వాత దాంట్లో చన్నీళ్ళు పోసుకున్నాక చల్లారినాయి కదండి. ఇప్పుడు పైన పనస గింజలకి ప్లాస్టిక్ కవర్ లాగా ఉంటుంది చూసారా, అది తీసేసుకోవాలండి. తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే అన్ని గింజలు ఒలుసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ గారెలు వేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పనస గింజలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, జీలకర్ర, కరివేపాకు. అలాగే గ్రైండ్ చేసుకోవడానికి సపరేట్గా మనం మళ్ళీ అల్లం, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ముక్కలు తీసుకోవాలండి. అలాగే పసుపు, ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో అల్లం ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పనసగింజలు కూడా వేసుకుని వడలకి ఏ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, వడలు చేసుకుంటాం కదండి మనం కచ్చా బిచ్చా కింద, అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకున్నాం కదండి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకుని అలాగే జీలకర్ర కూడా వేయాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ చేతికి రాసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని గారెలాగా ఒత్తుకోవాలండి చేతితో. ఇవి మాత్రం టేస్ట్ చాలా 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 బాగుంటుందండి. ఇదిగోండి, చేతిలో రౌండ్ బాల్స్లా చేసి మధ్యలో ఒత్తుకుని హోల్ పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసి ఆయిల్ వీటెక్కిన తర్వాత వన్ బై వన్ ఈ గారెలన్నీ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకటి వేసిన తర్వాత ఇంకోటి వేసుకోవాలండి వన్ బై వన్. ఒకసారి ఒక సైడు ఎగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం గారెలన్నీ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఆ ప్లేట్లో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేస్తే ఈ గారెలకి ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అవి పీల్చేసుకుంటాయండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం గారెలన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.